మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు మేషరాశి వారికి సంబంధించి చూద్దామండి. మేషరాశి వారికి సంబంధించి చూద్దాం. ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు ఈ వారం తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, షష్టమంలో కుజుడు. మూడు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి మనకి ఇక్కడ ముఖ్యంగా కనిపిస్తూ ఉంది. తృతీయంలో ఉన్న శుక్రుడు చక్కగా అందరినీ కలుపుకెళ్ళే తత్వంతో ఎవరితో గొడవ లేకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సో నైబర్స్తో కావచ్చు, సిబ్లింగ్స్తో కావచ్చు, మీ కొలీగ్స్తో కావచ్చు, అందరితో కొంచెం ప్లెజెంట్గా ఉందాం. అందరికీ ఒక హాయ్ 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 అని చెప్పి ఒక హాయ్ పడేసి వెళ్ళిపోదాం, ఎందుకు వచ్చిన గొడవ, మన చుట్టుపక్కల వాళ్ళతో కొంచెం ప్రశాంతంగా ఉందాం అన్న రీతిలో మేషరాశి వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాగే అర్ధాష్టమంలో కూడా బుధుడి యొక్క సంచారం జరుగుతుంది. అర్ధాష్టమంలో రవి యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంది. సో ప్రాపర్టీస్కి, స్థిరాస్తులకి సంబంధించిన విషయాల్లో కొనుగోలు గురించి కానీ, అమ్మకాల గురించి కానీ, ఫిక్స్డ్ అసెట్స్ గురించి కానీ, గృహపరమైన విషయాల్లో డొమెస్టికల్కి సంబంధించి గృహపరమైన విషయాల గురించి కానీ మీ ఆలోచనలు ఇక్కడ ఎక్కువగా వెహికల్స్ కానీ లేకపోతే ఇంటికి సంబంధించిన వస్తువులు కొనే విషయంలో కానీ ఇక్కడ ఆలోచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క మోర్ కాన్సన్ట్రేషన్, మోర్ ఫోకస్ అంతా కూడా ఈ సమయంలో ఆఫ్టర్ ఒక 2 years తర్వాత వచ్చిన ఒక చిన్నపాటి ఇష్యూ మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉండే ఆస్కారాలు. సో ఆ ప్రాబ్లం ఏదైనా సరే, హెల్త్ పరంగా అయినా సరే, ఎనిమీస్ పరంగా అయినా సరే, లోన్స్ పరంగా అయినా సరే, ఏదైనా సరే డైలీ రొటీన్లో మీకు వచ్చిన ప్రాబ్లం, సో దీన్ని సాల్వ్ చేయాలి అనే విధంగా కొంత మీరు మీకున్న ప్రాబ్లం మీద అది ఎవరి త్రూ వచ్చినా సరే దాని మీద మీరు ఎక్కువగా మీ యొక్క యుద్ధాన్ని ప్రకటించే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు యుద్ధాన్ని ప్రకటించే అన్న అంత పెద్ద ఓడి వాడేశారంటే అనుకోవద్దు. కుజుడు ఇక్కడ యుద్ధకారకుడు. Mars is the planet of fighter. Sixth house అనేది ఇక్కడ మనకి ఫైటింగ్ ఎన్విరాన్మెంట్స్. సో కాబట్టి వచ్చే సమస్యల్ని ధీటుగానే మీరు పోరాడే ఆస్కారాలు ఉంటాయి. ఒక ఇష్యూని మీరు సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సి వచ్చే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. వారం ప్రారంభం టెన్స్డ్తో, కొంచెం టెన్స్డ్ మైండ్తో స్టార్ట్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. హెల్త్ పరంగా కూడా చిన్నపాటివి ఆ ఒక 2 రోజులు బయట ఫుడ్ తీసుకోవటం వల్ల, లేకపోతే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోనో ఏవో చిన్నపాటి డిస్టర్బెన్స్ వస్తాయి కదా జనరల్గా వీక్లో ఒక 2 days అలాంటిది సమ్ టెన్స్డ్ మైండ్ కానీ యాంగ్జైటీ కానీ ఇలాంటి హెల్త్ పరమైన విషయాల్లో కానీ కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. అలాగే ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఇక్కడ ఉద్యోగపరమైన విషయాల్లో, అలాగే మీ ఫ్రెండ్స్కి సంబంధించి కావచ్చు, మీ నెట్వర్క్ సర్కిల్, లేదా మీరు ఏదైనా టీంలో పనిచేస్తున్న ఆ టీం మెంబర్స్తో కావచ్చు, ఇక్కడ కొంచెం క్లాష్ అయ్యే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం మేషరాశి వాళ్ళు ఉద్యోగపరమైన విషయాల్లో అది మీ కొలీగ్స్తో అయినా, ఫ్రెండ్స్తో అయినా, నెట్వర్క్ సర్కిల్ are టీంతో అయినా, సో ఈ క్లాష్ అనేది దీనికి సంబంధించిన విషయాల్లో కొంచెం దానికి సంబంధించి సంయమనంగా మీరు కొంచెం ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో any clash, any debates, any arguments లాంటివి వచ్చినప్పుడు చాలా చాకచక్యంగా వాటిని మీరు డీల్ చేసి క్లోజ్ చేసి వాటిని ఓవర్కమ్ అవ్వాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా ఈ రాశికి రాశ్యాధిపతి షష్టమ స్థానంలో ఉన్నాడు. అక్కడ డైరెక్ట్ శనితో మ్యూచువల్ ఆస్పెక్ట్లో ఉన్నారు, శని కుజులు సమసప్తకాల్లో ఉన్నారు. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే అక్కడ మీకు మీ ప్రొఫెషన్కి మధ్య చాలా డైలీ రొటీన్ అనేది చాలా డిస్టర్బ్డ్గా ఉండే ఆస్కారాలు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అంటే ప్రొఫెషన్ పరంగా ఏర్పడుతున్న స్ట్రెస్ వల్ల కావచ్చు, ఈ సమయంలో కొంతమంది మీకు హ్యాండ్ ఇవ్వడం వల్ల కావచ్చు, మీకు కొంతవరకు ఈ రకమైన డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో అలాగే మంగళ బుధ గురువారాల్లో చూస్తే నవమ స్థానంలో భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో ఇక్కడ మేషరాశి వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అండ్ ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్స్ గురించి చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, సో డెఫినెట్గా లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో అంత ఈజీగా మనకి ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు వెంటనే ఏ ప్రమోషనో ఏ ఇంక్రిమెంటో రాదు అనే ఒక రకమైన భావనలో, సో దీనికి కష్టపడాల్సిందే, దీనికి మనం కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి, దీనికి సంబంధించి ఎక్కువ కృషి చేయాల్సిన పరిస్థితులు అనే మనం ఎక్కువ కృషి చేయాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్గా అయినా, ఫారిన్ ట్రావెల్ రిలేటెడ్గా అయినా, అండ్ ఈ సమయంలో మీ ఫాదర్కి సంబంధించిన విషయాల్లో కూడా వాళ్ళు ఏజ్డ్గా ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి సంబంధించిన విషయాల్లో చిన్నపాటి ఇక పేరెంట్స్ పెద్ద అయ్యాక వాళ్ళకి చిన్న చిన్న వస్తూ ఉంటాయి కాబట్టి ఈ సమయంలో ఏదో నాన్న కొంచెం ఇదిగా ఉందమ్మా అది అన్నట్టు ఏవో కొన్ని ఇంటి నుంచి కొన్ని వినిపిస్తూ ఉంటాయి. సో అలాగే long journeys or short journeys కూడా చాలా వరకు ఈ రాశి వాళ్ళకి ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వారాంతంలో దశమస్థానంలో, ఇక్కడ దశమస్థానంలో చంద్రుని యొక్క సంచారం నడుస్తూ ఉంది వారాంతానికి సంబంధించి. సో ఏదైతే మనం ఫస్ట్ వారం స్టార్టింగ్లో చెప్పుకున్నామో జాబ్లో హెక్టిక్ వర్క్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, ఇవన్నీ ఎక్కువగా ఉండే ఆస్కారాలు. అండ్ ఈ టైంలో చిన్న చిన్నపాటి ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల అది జాబ్కి సంబంధించో, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నిద్ర కూడా పోలేనంతగా వర్క్ మనకి పెరగడము, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వాళ్ళకి సంబంధించి. కాబట్టి మెయిన్ ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఎప్పుడైతే అర్ధాష్టమంలో రవి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉందో, సో కొంతవరకు డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్ అనండి, డొమెస్టికల్ ప్రాబ్లమ్స్ అనండి, ఇవి కొంచెం వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి ఈ అర్ధాష్టమ రవి దోషానికి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మాత్రం కంపల్సరీ చదువుకుంటూ ఉండండి డైలీ. అలాగే ఇక్కడ ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది కాబట్టి చాలా వరకు వ్యాపారంలో లాభాల గురించి కానీ ఉద్యోగం గురించి కానీ చాలా ఎక్కువ స్ట్రెస్తో పేరు నిలబెట్టుకోవడం కోసం ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఆ శనిదేవుడే మీకు మార్గం చూపిస్తూ ముందు తీసుకెళ్తాడు. ఆ నీలాంజన సమాసం డైలీ చదువుకుంటా ప్రతి శనివారం శనికి చక్కగా తైలాభిషేకం చేసుకుంటా ఉండండి, చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.